ఓం శాంతి. ఈరోజు మురళి ఇరవై పదకొండు రెండు వేల ఇరవై ఐదు. మధురమైన పిల్లలారా, మీకు శాంతి మరియు సుఖాల వారసత్వాన్ని ఇచ్చేందుకు బాబా వచ్చారు. మీ స్వధర్మమే శాంతి. కావున మీరు శాంతి కోసం ఎటూ భ్రమించాల్సిన అవసరం లేదు, భ్రమించరు. ఎందుకంటే మన స్వధర్మం శాంతి అని తెలుసుకున్న తర్వాత ఈడ దొరుకుతుందా శాంతి, ఆడ దొరుకుతుందా అని వెతకాల్సిన అవసరము, భ్రమించాల్సిన అవసరము లేదు. మన స్వధర్మమే శాంతి. ప్రశ్న: ఇప్పుడు పిల్లలైన మీరు ఇరవై ఒక్క జన్మల వరకు తరగని ఖజానాలతో తూంచబడేందుకు యోగ్యులుగా అవుతారు. ఎందుకు? జవాబు: ఎందుకంటే తండ్రి ఈ కొత్త సృష్టిని రచించినప్పుడు పిల్లలైన మీరు వారికి సహాయకులుగా అవుతారు. మీ సర్వస్వాన్ని బాబా కార్యంలో సఫలం చేస్తారు. కావున బాబా అందుకు ప్రతిఫలంగా ఇరవై ఒక్క జన్మల వరకు మిమ్మల్ని తరగన ఖజానాలతో నింపుతారు. ఇక దాని ద్వారా మీరు ఎప్పుడూ మీ మీ యొక్క ధనం ఎప్పుడూ తరగదు. అక్కడ ఎప్పుడూ ధనము తరగదు, దుఃఖము కలగదు, అకాల మృత్యువులు ఉండవు. ఎంత ఖజానాతో బాబా నింపుతారంటే మనం సహాయం చేసిన దానికి గుర్తుగా బాబా మనకి ఇరవై ఒక్క జన్మలకి తరగన ఖజానాలతో నింపుతారు. అక్కడ ధనము అసలు తరగదు, అంత అనంతంగా ఉంటుంది. దుఃఖము కలగదు, అకాల మృత్యువులు ఉండవు. పాట: నాకు ఆధారాన్ని ఇచ్చేవారు ఒక్క భగవంతుడు. ఆ తండ్రికి నా హృదయం చెప్తోంది ధన్యవాదాలు. ఓం శాంతి. ఓం శాంతి బాబా. మధురాతి మధురమైన ఆత్మిక పిల్లలకు ఓం అర్థాన్ని వివరించడం జరిగింది. కొందరు కేవలం ఓం అని అంటారు, కానీ ఓం శాంతి అని అనాలి. ఓం అంటే నేను ఆత్మ అని, శాంతి అంటే నా స్వధర్మం శాంతి అని. కేవలం ఓం అని అంటే దాని అర్థం ఓం భగవాన్ అని. ఓం శాంతి అన్న పదానికి అర్థం ఆత్మనైన నేను శాంతి స్వరూపాన్ని అని. బాబా ఎంత బాగా చెప్తున్నారు చూడండి. ఓం అని ఓం భగవాన్ అని అర్థం. ఓం కేవలం ఓం అంటే, ఓం శాంతి అంటే ఆత్మ యొక్క స్వధర్మం శాంతి అని. ఇది మన శరీరం, మనం ఆత్మలం. మొదట ఆత్మ అంటోంది, ఆ తర్వాత శరీరం. ఆత్మ శాంతి స్వరూపం, తన నివాస స్థానము కూడా శాంతిధామం. అంతేకాని అడవుల్లోకి వెళ్ళడం ద్వారా సత్యమైన శాంతి లభించదు. భౌతికమైన శాంతి లభిస్తుందేమో కానీ ఒక రకమైన వైరాగ్యం యొక్క శాంతి, కానీ మధురమైన శాంతి శాంతిధామంలోనే లభిస్తుంది.
ఎక్కడైతే అశాంతి ఉంటుందో అక్కడ శాంతిని కోరుకుంటారు. ఈ శాంతిమయమైన దుఃఖధామం వినాశమైపోతుంది, మళ్ళీ శాంతి ఏర్పడుతుంది. పిల్లలైన మీకు శాంతి వారసత్వం లభిస్తుంది. అక్కడ ఇంట్లో, బయట, రాజధానిలో అశాంతే ఉండదు. అంటే పరివారంలోనూ అశాంతి ఉండదు, బయట వ్యవహారంలోనూ అశాంతి ఉండదు, సత్యుగంలో రాజధానిలోనూ అశాంతి ఉండదు. ఆ రాజ్యమే శాంతియుతమైన రాజ్యం. ఇక్కడైతే అశాంతి యొక్క రాజ్యం ఉంది బాబా అంటున్నారు. ఎందుకంటే ఇది రావణ రాజ్యం, అది ఈశ్వరునిచే స్థాపించబడిన రాజ్యం. మళ్ళీ ద్వాపరయుగం తర్వాత అసురీ రాజ్యం ఉంటుంది. అసురులకు ఎప్పుడూ శాంతి ఉండదు. ఇంట్లో, దుకాణాలలో అన్ని చోట్ల అశాంతియే ఉంటుంది. బాబా అంటున్నారు, ఎక్కడ చూసినా అశాంతి ఉంటుంది ప్రపంచంలో. కానీ బాబా అంటున్నారు, ఎక్కడ శాంతి అశాంతి లేదో ఆ ప్రపంచానికి మిమ్మల్ని నేను తీసుకుపోతున్నాను. అన్ని చోట్ల అశాంతియే ఉంటుంది. పంచవికారాల రూపీ రావణుడు అశాంతిని వ్యాపింపచేస్తాడు. రావణుడంటే ఎవరు అన్నది విద్వాంసులు, పండితులు మొదలైన వారెవ్వరికీ తెలియదు. సో బాబా అంటున్నారు, దానిని శాంతి రాజ్యము అని అంటారు. ఇక్కడ అశాంతి రాజ్యం ఉంది, ఎందుకంటే ఇది రావణ రాజ్యం, అది ఈశ్వరునితో స్థాపించబడ్డ రాజ్యం. మళ్ళీ ద్వాపరయుగం తర్వాత అసురీ రాజ్యం వస్తుంది. వికారాలు వస్తాయి కాబట్టి అసురీ రాజ్యం వస్తుంది. అసురులకు ఎప్పుడూ శాంతి ఉండదు. ఇంట్లో, దుకాణాలలో అన్ని చోట్ల అశాంతియే ఉంటుంది. పంచవికారాల రూపీ రావణుడు అశాంతిని వ్యాపింపచేస్తాడు. రావణుడంటే ఎవరు అనేది విద్వాంసులు, పండితులు మొదలైన వాళ్ళు ఎవరికీ కూడా తెలియదు. మేము ప్రతి సంవత్సరము రావణ్ణి ఎందుకు కాల్చుతున్నామనేది కూడా అర్థం చేసుకోరు. సత్యత్రేతాయుగాలలో ఈ రావణుడే ఉండడు. అది దైవీ రాజ్యం. ఈశ్వరుడైన తండ్రి మీ ద్వారా దైవీ రాజ్య స్థాపనం చేస్తున్నారు. వారు ఒంటరిగా అయితే చెయ్యరు కదా. మధురాతి మధురమైన పిల్లలకు మీరు ఈశ్వరుని యొక్క సహాయకులు అంటున్నారు బాబా. బాబా యొక్క కార్యంలో మనం సహాయం చేసినందుకు గుర్తుగానే ఇరవై ఒక్క జన్మలు మనకి భాగ్యాన్ని బాబా ఇస్తున్నారు. సో బాబా అంటున్నారు, మీరు ఈశ్వరుని యొక్క సహాయకులు. ఇంతకుముందు రావణ్ణి సహాయకులుగా ఉండేవాళ్ళు. ఇప్పుడు ఈశ్వరుడు వచ్చి సర్వుల సద్గతిని చేస్తున్నారు. పవిత్రత, సుఖశాంతుల స్థాపనం చేస్తారు. ఇప్పుడు పిల్లలైన మీకు జ్ఞానమనే మూడవ నేత్రం లభించింది. సత్యత్రేతాయుగాలలో దుఃఖమనే పేరే ఉండదు. అక్కడ నిందలు మొదలైన అశుద్ధమైన శబ్దాలు కూడా ఉండవు. అశుద్ధాంది అశుద్ధమైనది ఏదీ తినరు.
అశుద్ధతే అలవ్ లేదు, అస్వచ్ఛత. ఇక్కడ ఎంత అశుద్ధమైనవి తింటారో చూడండి. కృష్ణునికి గోవులు ఎంతో ప్రియమైనవని చూపిస్తారు. అలాగని కృష్ణుడు గోపాలుడు కాదు, గోవులను పాలించే పని లేదు ఆయనకు. అక్కడి గోవులకు ఇక్కడి గోవులకు ఎంతో తేడా ఉంటుంది. అక్కడ గోవులు సతోప్రధానంగా చాలా సుందరంగా ఉంటాయి. ప్రకృతి, పశుపక్షాదులు, మానవులు, ఆత్మలు అన్నీ సతోప్రధానంగా ఉంటాయి, సుందరంగా ఉంటాయి. బాబా అంటున్నారు, వాటిని చూడగానే మనస్సు ఎంతో సంతోషపడుతుంది. దాని పేరే స్వర్గం. ఇది నరకం. అందరూ స్వర్గాన్నే తలుచుకుంటారు కదా. స్వర్గానికి నరకానికి రాత్రికి పగలుకున్నంత తేడా ఉంది. రాత్రి అంధకారమయంగా ఉంటుంది, పగలు ప్రకాశవంతంగా ఉంటుంది. బ్రహ్మ పగలు అనగా బ్రహ్మ వంశీయుల పగలు, బ్రాహ్మణుల యొక్క పగలు. మొదట మీరు కూడా ఘోర అంధకారమైన రాత్రిలో ఉంటిరి. ఈ సమయంలో భక్తి జోరు ఎంతగానో ఉంది, లెక్కలేనంత ఉంది. భక్తికే అంతా ప్రపంచమే భక్తికి దాసోహమైపోతుంది. మహాత్ములు మొదలైన వారిని బంగారంతో తుంచుతూ ఉంటారు. చాలా మందిని బంగారంతో తుంచుతారు, ప్లాటినంతో తుంచుతారు. ఎందుకంటే వారు శాస్త్రాల విద్వాంసులుగా ఉంటారు. వారి ప్రభావం ఇంతగా ఎందుకుంది, ఇది కూడా బాబా వివరించారు. సత్వప్రధాన ఆత్మలు కిందికి వస్తారు కదా, ఫ్రెష్గా పరంధామం నుంచి కిందికి వచ్చినప్పుడు వాళ్ళలో సత్వప్రధానత, పవిత్రత, శక్తి ఉండేదాని కారణంగానే వాళ్ళకంత వాల్యూ ఉంటుంది. వృక్షంలో కొత్త కొత్త ఆకులు వెలువడినప్పుడు సత్వప్రధానంగా ఉంటాయి. పైనుండి కొత్త ఆత్మ వచ్చినప్పుడు తప్పకుండా అల్పకాలికంగా తన ప్రభావం ఉంటుంది. బంగారము లేదా వజ్రాలతో వాళ్లను తుంచడం జరుగుతుంది. కానీ ఇవన్నీ సమాప్తమైపోతాయి. మనుషుల వద్ద ఎన్ని లక్షలు విలువ చేసే ఇండ్లు ఉంటాయి. మేము చాలా షావుకారులమని భావిస్తారు. ఈ షావుకారి స్థితి అంతా ఇంకొద్ది సమయం కోసమేనని బాబా పిల్లలకు చెప్తున్నారు. ఇదంతా మట్టిలో కలిసిపోవాల్సి ఉంది. కొందరిది ధూళిలో కలిసిపోతుంది, కొందరిది అగ్గిలో కాలిపోతుంది, కొందరిది ట్యాక్స్ రాజ్యాధికారులు వచ్చి తీసుకెళ్తారు, కొందరిది భగవంతుని యొక్క పేరుతో ఎవరైతే సఫలం చేసుకుని ఉంటారో వాళ్ళదే సఫలమవుతుంది. అదే బాబా అంటున్నారు. అందులో ఎవరైతే బాబా కార్యంలో వినియోగిస్తారో స్వర్గ స్థాపనలో వారికి ఇరవై ఒక్క జన్మల వరకు వజ్ర వైడూర్యాల మెహల్స్ లభిస్తాయి. ఇక్కడైతే ఒక్క జన్మకు లభిస్తాయి, అక్కడ మీకు ఇరవై ఒక్క జన్మలకు కొనసాగుతుంది. ఈ కళ్ళతో ఏదైతే చూస్తున్నారో శరీర సహితంగా అంతా భస్మమైపోతుంది. పిల్లలైన మీకు దివ్య దృష్టి ద్వారా సాక్షాత్కారం కూడా జరుగుతుంది, వినాశనం జరుగుతుంది. ఆ తర్వాత ఈ లక్ష్మీనారాయణల రాజ్యం ఉంటుంది. మేము మా రాజ్యభాగ్యాన్ని మళ్ళీ స్థాపిస్తున్నాము అని మీకు తెలుసు. ఇరవై ఒక్క తరాలు రాజ్యం చేస్తారు. మళ్ళీ రావణ రాజ్యం కొనసాగుతుంది. ఇప్పుడు మళ్ళీ బాబా వచ్చారు. భక్తి మార్గంలో భగవంతుణ్ణి అందరూ తండ్రి అని పిలుస్తారు. దుఃఖంలో అందరూ స్మరిస్తారు, సుఖంలో మర్చిపోతారు.
బాబా సుఖం యొక్క వారసత్వాన్ని ఇచ్చేకొచ్చారు. మరి స్మృతి చేయాల్సిన స్మృతి చేయాల్సిన అవసరం ఉంది కదా. ఆయనతో సుఖం దొరుకుతుంది అంటే మరి స్మృతి చేయాలి కదా. సుఖము లభించినాక స్మృతి చేయాల్సిన అవసరం ఉండదు. నీవే తల్లివి తండ్రివి అని గాయనం కూడా చేస్తారు. ఇది పారలౌకిక తల్లిదండ్రుల విషయం. ఇప్పుడు మీరు లక్ష్మీనారాయణులుగా అయ్యేందుకు చదువుతున్నారు. ప్రపంచంలో దేవతలుగా తయారు చేసేటువంటి విశ్వవిద్యాలయం ఎక్కడా లేదు. స్కూల్లో పిల్లలు బాగా పాస్ అయితే టీచర్కు బహుమానం ఇస్తారు. ఇప్పుడు మీరు వారికి ఏ బహుమానం ఇస్తారు? బాబా చూడండి ఎంత బాగా చెప్తున్నాను. నాకేం కానుకిస్తారు? నేను మిమ్మల్ని దేవతలుగా చేస్తున్నాను. మీరు వారిని ఇంద్రజాలంతో మీ కొడుకుగా చేసుకుంటారు. చూసినారా, బాబా మనకి ఇంత మంచి చదువుని చదివించినందుకు బాబాని మనం కొడుకుగా చేసుకోవాలి. కొడుకుగా చేసుకోవడం అంటే ఏమి? వారసత్వంలో అధికారిగా చేయాలి. కృష్ణుని నోటిలో వెన్న ముద్దను తల్లి చూసినట్లుగా చూపిస్తారు. కృష్ణుడు సత్యుగంలో జన్మ తీసుకున్నాడు. అతడు వెన్న మొదలైనవి దొంగలించాల్సిన అవసరమేముంది? అతడు విశ్వానికి అధిపతి. అది ఏ సమయం యొక్క సమయము? అది ఇప్పటి ఈ సంగమ విషయం. మీరిప్పుడు ఈ శరీరాన్ని వదిలి పిల్లలుగా అవుతారని, చిన్న బిడ్డలుగా అవుతారని, విశ్వానికి యజమానులుగా అవుతారని మీకు తెలుసు. క్రైస్తవులు ఇరువురు పరస్పరం పోట్లాడుకుంటారు. మరియు వెన్న పిల్లలైన మీకు లభిస్తుంది. అమెరికా, రష్యా క్రైస్తవులు ఇద్దరు కొట్లాడుకుంటారు. మధ్యలో మనకు భారతదేశానికి వెన్న లభిస్తుంది, రాజ్యం లభిస్తుంది కదా. భారతదేశమును భారతదేశం పోట్లాడింపచేసి వెన్నను వారు తినేశారు. అనేక మంది బ్రిటిష్ వాళ్ళు వచ్చి మన రాజ్యంలో వ్యాపార నిమిత్తంగా ప్రవేశం చేసి మనలో మనకే కొట్లాటలు పెట్టి ఆ తర్వాత వాళ్ళు బాబా అంటున్నారు తీసేసుకొని పోయినారు అనేక వజ్ర వైడూర్యాలు. అందుకై బాబా మళ్ళా ఇప్పుడు రిటర్న్ ఇస్తున్నారని చెప్తున్నారు. భారతదేశంను పోట్లాడింపచేసి వెన్నను వాళ్ళు తినేసినారు. క్రైస్తవుల రాజధాని మూడు మూడు భాగాలు ఉండేది, మెల్లమెల్లగా తగ్గిపోతూ వచ్చింది. మొత్తం విశ్వం పైన మీరు తప్ప ఇంకెవ్వరూ రాజ్యం చేయలేరు. ఇప్పుడు మీరు ఈశ్వరీయ సంతానంగా అయ్యారు. మీరు బ్రహ్మాండానికి అధిపతులుగా అవుతున్నారు. బ్రహ్మాండానికి కూడా మీరు అధిపతులుగా అవుతున్నారు. మరియు విశ్వానికి కూడా అధిపతులుగా అవుతారు. విశ్వంలో బ్రహ్మాండం అంతా రాదు. బ్రహ్మాండం అంటే విశ్వము, విశ్వం అంటే ఈ సాకార ప్రపంచం. మూడు లోకాలంటే బ్రహ్మాండం వస్తుంది. సూక్ష్మవతనంలో కూడా రాజ్యం ఉండదు. సత్యత్రేతాయుగాల ఈ చక్రం ఇక్కడ స్థూలవతనంలోనే ఉంటుంది. ధ్యానంలో ఆత్మ ఎక్కడికి వెళ్ళదు. ఆత్మ వెళ్ళిపోతే శరీరం అంతమైపోతుంది. ఇవన్నీ సాక్షాత్కారాల రిద్ధి సిద్ధి చమత్కారాలు.
<laughs> ఈ ప్రపంచంలోటివి. అందుకై సాక్షాత్కారాలు జరుగుతాయి. వారు ఇక్కడ కూర్చొని విదేశంలోని పార్లమెంటు మొదలైనవి చూడగలుగుతారు. బాబా చేతిలో దివ్య దృష్టి తాళం చెవి ఉంది. మీరు ఇక్కడ కూర్చొని లండన్ చూడొచ్చు. కొనుక్కునేందుకు సాధనాలు మొదలైనవి ఏవీ లేవు. డ్రామానుసారంగా ఆ సమయంలో ఆ సాక్షాత్కారం జరుగుతుంది. అది డ్రామాలో ముందే రచింపబడి ఉంది. భగవంతుడు అర్జునికి సాక్షాత్కారం చేయించినారు అని చూపిస్తారు. డ్రామానుసారంగా అతడికి సాక్షాత్కారాలు జరిగేవి. ఇది కూడా రచింపబడి ఉంది. ఇందులో ఎవరి గొప్పతనము లేదు. ఇవన్నీ డ్రామానుసారంగా జరుగుతాయి. కృష్ణుడు విశ్వానికి యువరాజుగా అవుతాడు. అనగా అతనికి వెన్న లభిస్తుంది. విశ్వమని దేన్నంటారో బ్రహ్మాండమని దేన్నంటారో కూడా ఎవ్వరికీ తెలియదు. బ్రహ్మాండంలో ఆత్మలైన మీరు నివాసం ఉంటారు. సూక్ష్మతనంలోకి రావడం, వెళ్ళడం, సాక్షాత్కారాలు మొదలైనవన్నీ ఈ సమయంలోనే జరుగుతాయి. మళ్ళీ ఐదు వేల సంవత్సరాల వరకు సూక్ష్మతనం అనే మాటే ఉండదు. బ్రహ్మదేవతాయ నమః అని అంటారు. ఆ తర్వాత శివ పరమాత్మాయ నమః అంటారు. మరి వారు శివుడు అంటే అందరికన్నా ఉన్నతమైన వారే కదా, వారిని భగవంతుడు అంటారు. ఆ దేవతలు కూడా మనుషులే, కానీ వారు దైవీ గుణాలు కలిగిన వారు, అందుకే వారిని దేవతలు అంటారు. నాలుగు ఎనిమిది భుజాలు కలిగిన మనుషులు ఎవ్వరూ ఉండడానికి వీల్లేదు. వాళ్ళు నలుగురు ఎనిమిది మంది పనిచేసినందుకు వాళ్లకు నాలుగు ఎనిమిది భుజాలు చూపిస్తారు. కానీ వారు సంపూర్ణ పవిత్రులుగా ఉంటారు. అక్కడ అపవిత్రత అన్న మాటే ఉండదు. ఎప్పుడూ అకాల మృత్యువులు ఉండవు. కావున పిల్లలైన మీకెంతో సంతోషం ఉండాలి. ఆత్మలైన మనం ఈ శరీరం ద్వారా తండ్రిని చూడాలి. శరీరమే కనిపిస్తుంది ఈ శరీరం యొక్క కండ్లు ద్వారా, అంతే కదా. ఆత్మకి కండ్లు, ఆత్మనే మూడవ నేత్రం. దానికి ఈ స్థూలమైన కండ్లు ఉంటేనే ఈ ప్రపంచాన్ని చూస్తుంది. మూడవ నేత్రం ద్వారా బాబాను చూడగలుగుతుంది. శరీరమే కనిపిస్తుంది. పరమాత్మను లేక ఆత్మని చూడలేరు ఎవరు ఈ స్థూల నేత్రాలతో. ఆత్మ మరియు పరమాత్మలను చూసే వస్తువు కాదది, తెలుసుకోవాల్సిన వస్తువు, తెలుసుకునేటువంటి విషయాలు. ఇప్పుడు గాలి ఉంది, గాలి ఏమన్నా కనపడుతుందా? గాలి చల్లగా వీస్తే బాగా చల్లగా గాలి వస్తుందంటాం. ఎట్లా? అనుభూతి ద్వారా. అట్లా ఈ ప్రపంచంలో దృగ్గోచరాలు అనుభవం ద్వారా చూడగలిగేటివి రెండు రకాల వస్తువులు ఉన్నాయి. ఈ స్థూలమైన కండ్ల ద్వారా చూడగలిగేటివి కండ్లకు కనిపించే ఈ వస్తువులన్నీ ప్రపంచమంతా. సో మూడవ నేత్రంతో చూడగలిగేవి, అనుభవం చేసేటివి ఆత్మ, పరమాత్మ, సతయుగము, పరంధామము, ఇవన్నీ మూడవ నేత్రం ద్వారా చూడొచ్చు.
అందుకే బాబా అంటున్నారు దివ్య దృష్టి లభిస్తుంది. సో బాబా అంటారు ఆత్మ చాలా సూక్ష్మ సూక్ష్మమైనది. ఆత్మను పట్టుకునేందుకు ఎంతోమంది డాక్టర్లు మొదలైన వాళ్ళు ప్రయత్నించారు, కానీ అది ఎవ్వరికీ తెలియదు. అక్కడ వారైతే బంగారం వజ్రాలతో తుంచుతారు, కానీ వారు కానీ మీరైతే జన్మ జన్మాంతరాలకి పదమాపదం పతులుగా అవుతారు. మీ బాహ్యమైన షో కొద్దిగా కూడా లేదు. మీరు సాధారణ రీతిలో వీరు శివబాబా సాధారణ రీతిలో బ్రహ్మరథంలో కూర్చొని చదివిస్తున్నారు. వారి పేరు భగీరథుడు. ఇది పతితమైన పాత రథం. ఇందులోకి బాబా వచ్చి ఉన్నతోన్నతమైన సేవను చేస్తారు. నాకు నా శరీరం లేదు, మరి జ్ఞానసాగరుడను ప్రేమసాగరుడను అయిన నేను మీకు వారసత్వాన్ని ఎలా ఇవ్వగలను? పైనుండైతే ఇవ్వను కదా. ప్రేరణ ద్వారా చదివించనా? ప్రేరణ ద్వారా చదివిస్తే అందరికీ ఒకేలాగా చదివించాలా? అందరూ రాజులైతే ఎలా? తుంబిరాని మైబీరాని కౌన్ బరేగా గర్కాపాని అన్నట్లు ఎవరిపైన రాజ్యం చేయాలి? ప్రేరణ ద్వారా ఎలా చదివిస్తారు? తప్పకుండా ఈ సృష్టిలో రావాల్సి పడుతుంది. భక్తి మార్గంలో నన్ను పూజిస్తూ వచ్చారు. నేను అందరికీ ప్రియంగా అనిపిస్తాను. గాంధీ, నెహ్రూ చిత్రం అందరికీ ఎంతో నచ్చుతుంది. వారి శరీరాలను స్మృతి చేస్తారు. ఆత్మ అయితే అవినాశి, అది వెళ్ళి ఇంకొక జన్మ తీసుకుంటుంది. వినాశి చిత్రమును స్మృతి చేస్తారు, అది భూత పూజయే అవుతుంది. సమాధిని తయారు చేసి దానిపైన పుష్పాలు మొదలైనవి చల్లుతారు. ఇది స్మృతి చిహ్నం. శివుని మందిరాలు ఎన్ని ఉన్నాయి? అన్నింటికన్నా పెద్ద స్మృతి చిహ్నం శివునిదే. సోమనాథ మందిరం యొక్క గాయనం కూడా ఉంది. మహమ్మద్ గజనీ వచ్చి దాన్ని దోచుకపోయాడు. మీ వద్ద ఎంతో ధనం ఉండేది. బాబా పిల్లలైన మిమ్మల్ని రత్నాలతో తుంచుతారు. అలా స్వయం తూగరు. నేనంత ధనవంతునిగా అవ్వను అని బాబా చెప్తున్నారు. మిమ్మల్ని అలా తయారు చేస్తాను. వారినైతే ఈరోజు తూంచుతారు, రేపు రేపు వాళ్ళు చనిపోతారు. ధనం ఎందుకు పనికిరాదు. మిమ్మల్ని తండ్రి తరగని ఖజానాలతో ఎలా తూంచుతారంటే అవి మీతో పాటు ఇరవై ఒక్క జన్మలు తోడుగా ఉంటాయి. శ్రీమతం పైన నడిచినట్లయితే అక్కడ దుఃఖమన్న మాటే ఉండదు. ఎప్పుడూ అకాల మృత్యు ఉండదు. మృత్యువుని చూసి భయపడరు. సత్యుగంలో ఈ ఆత్మాభిమానిగా ఉంటారు కదా, శరీర భ్రాంతి ఉన్నప్పుడే మృత్యువుతో భయపడతారు. ఆత్మాభిమానులకు మృత్యువు యొక్క భయము ఉండదు, అకాల మృత్యువు ఉండదు. ఇక్కడ ఎంతగా భయపడతారు, ఏడుస్తారు. మేం వెళ్ళి యువరాజులుగా అవుతామని ఎంతో సంతోషం కలుగుతుంది. ఇంద్రజాలకుడు, వ్యాపారి, రత్నాకరుడు అని శివపరమాత్మనే అంటారు. నేను మీకు కూడా ఇలా యువరాజుగా అవుతారని సాక్షాత్కారం చేయిస్తాను. ఈ రోజుల్లో బాబా సాక్షాత్కార పాత్రని బంద్ చేసేశారు. దానివల్ల నష్టం జరుగుతోంది అని. ఈరోజు సాక్షాత్కారం చేసింటారు, రేపు బాబానే వదిలి వెళ్ళిపోతారు. అందుకోసమే సాక్షాత్కారాల పాత్ర బంద్ చేసేస్తున్నారు బాబా.
దానివల్ల నష్టం జరుగుతోంది. ఇప్పుడు బాబా జ్ఞానం ద్వారా సద్గతి లభిస్తుంది. మొదట మీరు సుఖధామంలోకి వెళ్తారు. ఇప్పుడు ఇది దుఃఖధామం. ఆత్మనే జ్ఞానాన్ని ధారణ చేస్తుందని మీకు తెలుసు. కావున స్వయంని ఆత్మగా భావించండి అని బాబా చెప్తున్నారు. ఆత్మలోనే మంచి లేదా చెడు సంస్కారాలు ఉంటాయి. శరీరంలో సంస్కారాలు ఉన్నట్లయితే శరీరంతో పాటు సంస్కారాలు భస్మమైపోతాయి. శివబాబా ఆత్మలైన మేము ఈ శరీరం ద్వారా చదువుకుంటున్నామని మీరంటారు. ఇది కొత్త విషయం కదా, ఇది పక్కాగా గుర్తుంచుకోవాలా. ఆత్మలమైన మనందరినీ శివబాబా చదివిస్తున్నారు. ఇది పక్కాగా గుర్తుంచుకోండి. ఆత్మలైన మనందరికీ బాబా తండ్రి, టీచర్ కూడా. నాకు నా శరీరం లేదు అని శివబాబా చెప్తున్నారు. బాబాకు శరీరం ఉంటే లిమిటెడ్ అయిపోతారు కదా. బాబాకు శరీరం అనేదే లేదు. నేను కూడా ఆత్మనే, కానీ నన్ను పరమాత్మ అంటారు. ఆత్మనే అన్నీ చేస్తుంది. శరీరానికి పేర్లు మారతాయి. ఆత్మ అయితే ఆత్మనే. పరమాత్మ అయిన నేను మీవలే పునర్జన్మలను తీసుకోను. నాకు డ్రామాలో పాత్ర ఇలా ఉంది. నేను ఇతడిలోకి ప్రవేశించి మీకు వినిపిస్తున్నాను. కావున ఇతడిని భాగ్యశాలి రథము అని అంటారు. బాబా అంటున్నారు, ఇతడిని పాత చెప్పు అని కూడా అంటారు. చూడండి, శివబాబా బ్రహ్మబాబాని పాత చెప్పు అంటారు, భాగ్యశాలి రథము అంటారు, నా భార్య అంటారు. అధికారం, ప్రేమ ఉండేదాని కారణంగా అధికారికంగా చెప్తారు. శివబాబా కూడా పాత లాంగ్ బూటుని ధరించారు. నేను ఇతడి యొక్క అనేక జన్మల అంతిమంలో ప్రవేశించానని బాబా అంటారు. మొట్టమొదట తతత్వంగా ఇతడే అవుతాడు. మీరు బాబా అంటారు ఇంకా యవ్వనంగా ఉన్నారు, అంటే యూత్గా ఉన్నారు. నేనైనా వృద్ధాప్యంలో శివబాబా ప్రవేశమైనారు, శివబాబాని తెలుసుకున్నాను. మీరైతే ఇంకా యూత్గా యువకులుగా ఉన్నారు. నాకన్నా బాగా చదువుకొని మీరే ఉన్నత పదవిని పొందాలి. <laughs> కానీ నాతో పాటు బాబా ఉన్నారు. కావున నాకు గడియ గడియ వారి స్మృతి కలుగుతుంది. బాబా నాతో పడుకుంటారు కూడా, కానీ బాబా నన్ను ఆలింగనం చేసుకోలేరు. మిమ్మల్ని ఆలింగనం చేసుకుంటారు. ఎందుకంటే పరమాత్ముడు కదా, ఆయనకి శరీరం ఉంటే కదా ఈ స్థూలమైన ఆలింగనం చేసుకునేది. మరి మీరు భాగ్యశాలులు కదా. శివబాబా ఏ శరీరాన్ని అయితే అద్దెకు తీసుకున్నారో ఆ శరీరాన్ని ఎంత బాగా చెప్తారు చూడు బాబా, ఎంత బ్యూటిఫుల్గా చెప్తారు. మీరు ఆలింగనం చేసుకుంటారు, కానీ నేనెలా ఆలింగనం చేసుకుంటాను? నాకు ఈ భాగ్యం కూడా లేదు. కావున మీరు లక్కీ నక్షత్రాలు, మీరు ఎల్లప్పుడూ అదృష్టవంతులే. తండ్రి తన ధనాన్ని పిల్లలకి ఇచ్చేస్తాడు. కావున మీరు అదృష్ట నక్షత్రాలే కదా. మీరు నాకన్నా అదృష్టవంతులని శివబాబా అంటున్నారు. నేను మిమ్మల్ని చదివించి విశ్వాధిపతులుగా తయారు చేస్తాను, కానీ నేను అలా అవ్వను. మీరు బ్రహ్మాండానికి కూడా అధిపతులుగా అవుతారు. నా వద్ద దివ్య దృష్టి యొక్క తాళము చెవి ఉంది.
శివబాబా శివబాబా దగ్గర నేను జ్ఞానసాగరుణ్ణి, మిమ్మల్ని కూడా మాస్టర్ జ్ఞానసాగర్లుగా తయారు చేస్తాను. మీరు ఈ సృష్టి చక్రం అంతటినీ తెలుసుకొని చక్రవర్తి మహారాజా మహారాణులుగా అయిపోతారు. కానీ నేను అలా అవ్వను. ఆయన మహారాజా మహారాణిగాను అవ్వరు, నా భర్త నాటి పెన్నిగాను అవ్వరు. ఆయన జనమరణ చక్రాల్లేకే రారు. పూజ్యులుగాను అవ్వరు, పూజారీలుగాను అవ్వరు, సదా పూజ్యులు. కానీ నేను అలా అవ్వను. వృద్ధులుగా అయినప్పుడు పిల్లలకంతా వీల్నామా రాసి తాను స్వయం వానప్రస్థంలోకి వెళ్ళిపోతారు. ఇంతకుముందు ఇలా జరిగేది. ఈ రోజుల్లో పిల్లల్లో మోహం ఎక్కువగా ఉంది. నేను ఇతనిలోకి ప్రవేశించి పిల్లలైన మిమ్మల్ని ముళ్ళ నుండి పుష్పాలుగా విశ్వాధిపతులుగా తయారు చేసి అర్ధకల్పం కోసం సదా సంతోషంగా చేసి నేను వాస్త వానప్రస్థంలోకి వెళ్ళిపోతాను అని పారలౌకిక తండ్రి అంటున్నారు. ఈ విషయాలన్నీ శాస్త్రాల్లో లేవు. సన్యాసులు ఉదాసులు శాస్త్రాల విషయాలను వినిపిస్తారు. బాబా అయితే జ్ఞానసాగర్లు. ఈ వేద శాస్త్రాలు మొదలైనవన్నీ భక్తి మార్గం యొక్క సామాగ్రి. బాబా అంటున్నారు, బాబా స్వయం చెప్తున్నారు, నేను జ్ఞానసాగరుణ్ణి, నేనొక్కడే మీకు వచ్చి జ్ఞానాన్ని వినిపిస్తాను. అచ్చా, मीठे मीठे सिकलदे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा నమస్తే. Thank you బాబా. సారాంశం: శరీర సహితంగా ఈ కండ్లకేదైతే కనిపిస్తోందో అదంతా భస్మమైపోతుంది. కావున మీ సర్వస్వాన్ని సఫలం చేసుకోండి. సెకండ్ పాయింట్, బాబా నుండి పూర్తి వారసత్వాన్ని తీసుకునేందుకు చదువుని చదువుకోవాలి. బాబా అంటున్నారు, సదా మీ అదృష్టాన్ని స్మృతిలో ఉంచుకొని బ్రహ్మాండానికి లేదా విశ్వానికి అధిపతులుగా అవ్వాలి. సో బాబా అంటున్నారు, కావున మీ సర్వస్వాన్ని సఫలం చేసుకోండి. సెకండ్, తండ్రి నుండి పూర్తి వారసత్వాన్ని తీసుకునేందుకు చదువుని చదువుకోవాలి. సదా మీ అదృష్టమును స్మృతిలో ఉంచుకొని బ్రహ్మాండానికి లేదా విశ్వానికి అధిపతులుగా అవ్వాలి. బ్రహ్మాండానికి విశ్వానికి అధిపతులుగా అవ్వాలి. వరదానం: ఓహో డ్రామా ఓహో అనే స్మృతి ద్వారా అనేకుల సేవను చేసే సదా సంతోషంగా ఉండండి.
ఓహో డ్రామా ఓహో అన్న స్మృతి ద్వారా అనేక ఆత్మలకు సేవ చేసే సదా సంతోషంగా ఉండండి. వివరణ: ఈ డ్రామాలో ఏ దృశ్యమునైనా చూస్తూ ఓహో డ్రామా ఓహో అనే స్మృతి ఉన్నట్లయితే ఎప్పుడూ బేజారు కారు. ఎందుకంటే వర్తమాన సమయం కళ్యాణకారి యుగం. డ్రామా జ్ఞానం లభించింది ఇది. ఇందులో ఏ దృశ్యం ముందుకొచ్చినా అందులో కళ్యాణమే నిండి ఉంది. వర్తమాన సమయంలో కళ్యాణం కనిపించకపోయినా కానీ భవిష్యత్తులో ఇమిడి ఉన్న కళ్యాణం ప్రత్యక్షమైపోతుంది. కావున ఓహో డ్రామా ఓహో అన్న స్మృతి ద్వారా సదా సంతోషంగా ఉంటారు. పురుషార్థంలో ఎప్పుడూ బేజారు కారు. స్వతహాగానే మీ ద్వారా అనేకుల సేవ జరుగుతూ ఉంటుంది. స్లోగన్: శాంతి శక్తియే మనసా సేవకు సహజ సాధనం. ఎక్కడైతే శాంతి శక్తి ఉంటుందో అక్కడ సంతుష్టత ఉంటుంది. శాంతి శక్తియే మనసా సేవకు సహజ సాధనం. ఎక్కడ శాంతి ఉంటుందో అక్కడ సంతుష్టత ఉంటుంది. అవ్యక్త ప్రేరణ: అశరీరీ స్థితి లేదా విదేహీ స్థితి యొక్క అభ్యాసాన్ని పెంచుకోండి. ఎంతగా అవ్యక్త ప్రకాశ స్వరూపంలో స్థితులవుతారో అంతగా శరీరము నుండి దూరమైన కారణంగా మూడు నాలుగు నిమిషాలు అశరీరీలుగా అయినా కానీ నాలుగు గంటల విశ్రాంతి తీసుకున్నట్లుగా అనిపిస్తుంది. ఏమంటున్నారు బాబా? ఒక నిమిషం యొక్క అశరీరీ స్థితి ఒక గంట యొక్క విశ్రాంతిని అనుభవం చేస్తుంది. ఎటువంటి సమయం వస్తుందంటే నిద్రించేందుకు బదులుగా నాలుగైదు నిమిషాలు అశరీరిగా అయిపోతారు మరియు శరీరానికి విశ్రాంతి లభించేస్తుంది. లైట్ స్వరూపం యొక్క స్మృతిని దృఢం చేసుకోవడం వల్ల లెక్కాచారాలన్నీ సమాప్తం చేసుకునే దాని కారణంగా లైట్ స్వరూపులుగా అయిపోతారు. అచ్చా, ఓం శాంతి. Thank you Baba, thank you.